స్టాండర్డ్.
లేదు లేదు.
ఎట్లేదా? నువ్వు దిద్దు, నీకు ఇచ్చిన.
అయితే యూట్యూబ్ లైవ్ పోతే, యూట్యూబ్ లైవ్.
ఏ, నేను నెక్స్ట్ ఇక్కడ.
కనిపించదు, నేను చేస్తా.
ఒక విలేజ్లో ఒక పాట డాగ్ ఉండేది. డాగ్ నాటుతుండే, డాగ్ పనిచేసేది. ఆ మాస్టర్ మాస్టర్ కదా, ఆ డాగ్ డాగ్ రోజు బ్రష్ పట్టుకెళ్ళాడు.
ఇది ఇది.
నిఖి.
One day line ఏంటడి?
రా.
అయిపోయింది. దిద్దుతూనే ఉన్నా.
దిద్దు దిద్దు స్పీడ్గా.
ఉండు, వస్తాను, దిద్దు.
హాయ్ అందరికీ hi. YouTube live, YouTube live.
నిద్ర వస్తుందా? ఇంటికి వెళ్తావా?
Hi friends, అందరికీ హాయ్. ఇదే నా ఫస్ట్ లైవ్. ప్లీజ్ రిక్వెస్ట్, నా లైవ్లోకి వచ్చి నాకు లైక్ కొట్టండి.
ఒక్కరు కూడా చూడట్లే, ఒక్కరు కూడా చూడట్లే.
ఇంటికి అన్నం తింటారట.
తీసి తీసి.
ఉందా? వెళ్ళిపోమంటున్నారు.
ఎలా చదువుతారు, చదివించండి.
ఎక్కడ వెళ్తావు? ఇంటికి అన్నం తింటారట. ఇంటికి ఎవరు పంపించదు.
అంటావా?
కాదమ్మ, ఇంటికి అమ్మ వచ్చేది. ఇంటికి ఎక్కడ పంపిస్తే నాకు కొడుక్కి ఉంటుంది మా అమ్మ లేకపోతే.
ఇంతవరకు ఎవరు లైన్లో రాలేదు.
చదువు, నువ్వు చదువు.
హాయ్ అందరికీ, good evening.
మీ అమ్మ అడిగింది నేను చెప్తాను.
Hi friends and family, good evening.
ABCD ఇచ్చాను, రాసుకోమని చెప్తాను.
ఇదే లైవ్, ఫస్ట్ లైవ్. మనకైతే అంత ఎక్స్పీరియన్స్, మనకు అంత ఇది లేదు.
నేను చెప్తాను, దిద్దు చెప్పలా.
ఏ, పంపించి నిఖిల్, పంపించి.
రోడ్డు పడుతుంది.
నా వీడియోస్ అందరూ చూస్తున్నారా? చూస్తే ఒక లైక్ కొట్టండి.
ఉండు
వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నా లాటర్కి కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తెస్తాను, మంచి మంచి వీడియోలు చేస్తాను. అందరికీ ఇదే నా రిక్వెస్ట్.
పంపించేసినా పంపించండి కానీ
రెండు స్పెల్లింగ్ నీకు వచ్చా? రిటర్న్ రాదా?
ఇంటికి వెళ్తావా?
స్పెల్లింగ్ కదా నీకు?
ఇది
కాదు, మా డాడీ రాసి చూసి వస్తా. ఇదిగో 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 ఇదిగో, నా పెన్ను ఇదే.
నువ్వే జితేంద్ర ఎవడు రాశాడు అది?
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదే ఫస్ట్ లైవ్, నాకైతే తెలియట్లేదు ఎలా మాట్లాడాలో తెలియదు, అందుకోసమే దయచేసి నాకు సపోర్ట్ చేయండి.
కాడల్లో రాసి
నా ఛానల్కి వెళ్ళి లైక్ కొట్టండి, నా వీడియోస్ అన్ని చూడండి, బాగుంటే లైక్ చేయండి, నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా డాడీ
ఇదే నా రిక్వెస్ట్ అందరికీ, మరీ మరీ పేరు పేరున రిక్వెస్ట్.
జితేంద్ర.
మనకు కొంచెం సపోర్ట్ చేస్తే మనకు కొంచెం ఇంట్రెస్టింగ్ వీడియోలు పెడతాం.
మా డాడీ రాసింది,
మళ్ళీ అటు పేదవాళ్ళకి సపోర్ట్ చేయండి ప్లీజ్
మా మమ్మీ రాసింది.
Please friends.
నీకు వచ్చే కోట అంత ఎలక్ట్రా కోట అంత ఎలక్ట్రా నీ పని.